నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. Kolkata lady doctor అత్యాచారం, హత్య ఘటన దేశ ప్రజల్లో ఇవాళ ఆగ్రహావేశం రాజేసింది. పెద్ద ఎత్తున ఇవాళ న్యాయం కోసం మహిళలు, చిన్నపిల్లలు, భవిష్యత్ తరాలన్నీ కూడా ఇవాళ రోడ్డు ఎక్కుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తున్నాయి. న్యాయం చేయాలంటూ, న్యాయం కావాలంటూ డిమాండ్ ప్రధానంగా పెరుగుతోంది. మరి ప్రభుత్వ ఆధీనంలోని నగరం నడిబొడ్డున ఉన్నటువంటి ఆర్జీ కేర్ మెడికల్ కాలేజ్ ఆసుపత్రిలో నైట్ డ్యూటీలో ఉన్నటువంటి వైద్యురాలిని అత్యంత పాశవికంగా రేప్ చేసి హత్యకు గురైనటువంటి ఘటన పెద్ద ఎత్తున భారతదేశాన్ని వాళ్ళు కుదిపేస్తోంది. ఈ ఘటన వాస్తవానికి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మెడికోలు, మహిళలు, సాధారణ ప్రజల్లో కూడా తీవ్ర ఆగ్రహావేశాలకు కారణమైంది. మరి ఈ కేసులో రాష్ట్ర ప్రభుత్వం తీరు, పోలీసుల నిర్లక్ష్యం పైన kolkata హైకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ కోర్టు ఈ కేసును సిబిఐ కూడా బదిలీ చేసింది. ఇదిలా ఉంటే తాజాగా శుక్రవారం పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి తృణమూల్ అధినేత్రిగా ఉన్నటువంటి mamata banerjee బాధితురాలికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ kolkataలో ఆమె కూడా ర్యాలీ చేపట్టారు. వైద్యురాలికి మద్దతు నిరసన తెలుపుతూ ఆ సమయంలో కొందరు దుండగులు ఆసుపత్రిలో చొరబడి దాడి చేశారు. దీనిని ఈరోజు విచారించినటువంటి హైకోర్టు కూడా రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి రోజే మమత కూడా ఈ ర్యాలీ చేసింది. అంటే ఈ ఘటన జరిగినటువంటి తర్వాత mamata banerjee మాట్లాడుతూ బీజేపీ, సిపిఎంలు దీనిని చౌకబారు రాజకీయాల కోసం వాడుకుంటున్నాయంటూ కూడా ఆరోపించారు. నిందితుడికి ఉరిశిక్ష విధించాలని డిమాండ్ చేశారు, అల్టిమేటం జారీ చేశారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే పశ్చిమ బెంగాల్ సీఎంగా ఉన్నది కూడా మమతా బెనర్జీయే, బాధితురాలకి న్యాయం చేయాల్సింది ఆమె. అది పోయి న్యాయం కోసం రోడ్డెక్కడం కొంత విచిత్రంగా ఉందని కూడా ఇవాళ సోషల్ మీడియాలో ప్రజలందరూ, నెటిజన్స్ అందరూ తీవ్ర స్థాయిలో విమర్శలు, కామెంట్లు చేస్తున్నటువంటి పరిస్థితి మమత పైన. మొదటి నుంచి ఈ కేసులో ప్రభుత్వ నిర్లక్ష్యం స్పష్టంగా కొట్టొచ్చినట్టు కనిపించిందని వారు మమతపై విమర్శలు ఎక్కువ పెడుతున్నారు. పెద్ద ఎత్తున విమర్శల పాలవుతుంది మమత ఈ విషయంలో. మరోవైపు ఈ కేసును విచారణ చేస్తున్నటువంటి సిబిఐకి ఆదివారంలోగా నిందితులను కనిపెట్టాలని ఆమె అల్టిమేటం కూడా జారీ చేశారు. అది కూడా ఇవాళ అల్టిమేటం జారీ చేయడం కూడా కొంత వివాదాస్పదం అవుతుంది. దీనికి బీజేపీ నేత త్రివేది కూడా స్పందిస్తూ సిబిఐకి 70 సెక్షన్లో కేసును హ్యాండ్ ఓవర్ చేసి 7 రోజుల్లో అల్టిమేటం ఇవ్వడం పైన కూడా ఆయన విమర్శలు గుప్పించారు. మరి బాధితురాలకి మద్దతు నిలవడంపై ఏ రాజకీయ పార్టీ కూడా కొంత రాజకీయంగా చూడకూడదు వాస్తవానికి కూడా. కానీ kolkata ఇట్లాంటి ఘటన రాజకీయం అవటం కొంత శోచనీయంగానే చెప్పుకోవాలి. అట్లాంటి సందర్భాల్లో ఈ ఘటన విషయంలో మాత్రం ప్రతిపక్ష ఇండియా కూటమి కొంత ఆచితూచి వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. సరైనటువంటి స్పందన రావడం లేదు అనే ఒక విమర్శ కూడా ఎదుర్కొంటుంది. మరి mamata banerjee ఇందులో భాగంగానే ఇండియా కూటమిలో ఉండటమే ఇందుకు కారణమా అనేది కూడా ఇవాళ చర్చనీయాంశంగా మారుతోంది. ముఖ్యంగా బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఏ చిన్న ఘటన జరిగినా కూడా congress, సమాజ్వాదీ పార్టీ, ఆప్, టీఎంసీ ఇలా ప్రతిపక్ష పార్టీలు విరుచుకుపడేవి. కానీ ఈ విషయంలో మాత్రం ఆచితూచి వ్యవహరిస్తున్నాయనే కామెంట్స్ ఇవాళ బీజేపీ వైపు నుంచి వినిపిస్తుంది. కానీ వాస్తవానికి రాహుల్ గాంధీ ఘటనపై స్పందించారు, మమతను కూడా క్వశ్చన్ చేశారు. కానీ ఘటన జరిగినటువంటి 4-5 రోజుల తర్వాత ప్రధాన ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ కూడా స్పందించారు. బాధితురాలకు సరైనటువంటి న్యాయం చేయాలని సుతిమెత్తగా చెప్పారు.
అట్లాగే మిగతా పార్టీలు కూడా ఈ కేసును పెద్దగా అంశంగా చూడటం లేదు అనే అంశం కూడా కొంత చర్చనీయాంశంగా మారుతుంది. సో దేశవ్యాప్తంగా మెడికోలు ధర్నాలు, నిరసనలు తెలియజేస్తున్నా కూడా ఈ అంశాన్ని పెద్దగా కొంత ప్రస్తావించకపోవడం రాజకీయంగా అనేది ఒక దీని వెనకాల పెద్ద రాజకీయం ఉందనే ఒక వార్త కూడా కొంత కలకలం రేపుతోంది. సో ఇటీవల ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి మైనర్ బాలిక అత్యాచార ఘటనలో సమాజ్వాదీ పార్టీ నేత ఉండటం, మరో మైనర్ బాలిక లైంగిక వేధింపుల కేసులో కూడా అదే పార్టీకి చెందినటువంటి నేత ఉండటంతో congress సహా ఇతర ప్రధాన ప్రతిపక్షాలన్నీ కూడా కొంత మౌనంగా ఉన్నాయనే విమర్శలు కూడా ఇవాళ ప్రధానంగా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. సో సెలెక్టివ్గా కొన్ని అంశాలపైనే స్పందించడానికి కూడా ఇవాళ ప్రజలందరూ కూడా కొంత ముక్తకంఠంతో ఖండిస్తూ విమర్శలు చేస్తున్నటువంటి నేపథ్యం చూస్తున్నాం. మరోవైపు టీఎంసీ అధినేత్రి, బెంగాల్ సీఎంగా ఉన్నటువంటి mamata banerjee ర్యాలీ నిర్వహించడం పైన మాత్రం పెద్ద ఎత్తున విమర్శలు వ్యక్తమవుతున్నాయి. అంటే ఇవాళ ఎట్లా ఉందంటే దొంగే దొంగ దొంగ నరిచినట్టుగా తీరు ఉందనే విమర్శలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. విపక్ష బీజేపీ, సిపిఎం మమత ర్యాలీపై విమర్శలు చేస్తున్నాయి. నిరసనకారులు కూడా దోషులను పట్టుకోవాల్సినటువంటి ముఖ్యమంత్రి రోడ్డుపైకి ఎక్కి ర్యాలీ తీయడం ఏంటంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. కోర్టు ఈ కేసును సిబిఐకి అప్పగించి 3 వారాలు గడువిచ్చింది. ఈ క్రమంలో సిబిఐ విచారణ మొదలు కూడా పెట్టింది. కానీ mamata banerjee ఆగస్టు 17 వరకు విచారణ ముగించాలని అల్టిమేటం ఇవ్వటం, అందుకోసం ర్యాలీ కొంత పిలుపునివ్వటం, ఆమె కూడా పెద్ద ఎత్తున ర్యాలీ చేయటం పైన విమర్శలు తీవ్రతరంగా ఇవాళ కనిపిస్తున్నాయి. కేవలం మమత తన పరువు కాపాడుకోవడానికి, ప్రభుత్వ వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికి కొంత రాజకీయంగానే ఇలా ర్యాలీ చేస్తున్నారు అనే అభిప్రాయం స్పష్టంగా కనిపిస్తుంది. వాస్తవానికి ఇవాళ ఉన్నటువంటి ఘటన దేశాన్ని పెద్ద ఎత్తున కుదిపేస్తుంటే ఈ అంశంపైనే mamata banerjee ర్యాలీ చేయటం, దాన్ని ఖచ్చితంగా కూడా ఆమె కొత్త అంటే పరువు కోసం ఆమె ఖచ్చితంగా పాట్లు పడుతున్నట్టుగానే స్పష్టంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు దీన్ని రాజకీయం చేయకూడదనే ఉద్దేశం కనిపించినప్పటికీ కూడా అల్లర్ల వెనుక ఉన్నది ఎవరు అనేది కూడా కొంత డౌట్స్ వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఈ రేప్ ఘటన పైన కూడా నిందితుల్ని కావాలనే అక్కడ ఉన్నటువంటి అధికారులు, పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి పోలీస్ అధికారులు, ఉన్నతాధికారులందరూ కూడా కొంత నిర్లక్ష్యం పైన కూడా ప్రధానంగా ఇవాళ విమర్శలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. దేశమంతా ఇవాళ న్యాయం కోసం రోడ్డెక్కుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందులో భాగంగా సీఎంగా ఉండి మమత కూడా వారికి మద్దతుగా రోడ్డెక్కడం అనేది మాత్రం తీవ్ర స్థాయిలో విమర్శకి, చర్చకి, ప్రధానంగా అనేక ఆరోపణలకి దారితీస్తున్నటువంటి పరిస్థితి. సో మీరు కూడా మమత ఎందుకు రోడ్డెక్కింది, నిజంగానే ఆమె సీఎంగా ఉండి న్యాయం చేయలేకపోయిందా, ఎక్కడ వైఫల్యం, ఎవరిది పాపం, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.